హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు వస్త్రవేదికలో ఉన్నాను. ఆల్రెడీ ప్రియాంకను చూస్తే మీ అందరికీ తెలిసిపోయింది కదా. హాయ్ ప్రియాంక.
Hi madam.
బయట అయితే అందరూ ఆషాఢం సేల్ అని ఆ సేల్ ఈ సేల్ అంతా అవుతుంది.
అవును అవును
సో మన దగ్గర ఏమైనా సేల్ ఉందా? ఉంటే ఒకవేళ ఎలాంటి కలెక్షన్స్ పైన
అంటే యూజువల్గా సింగిల్ పీసెస్ మిగిలిపోయినవి అవి ఆషాఢం క్లియరెన్స్ సేల్లో సేల్ చేస్తూ ఉంటారు.
పెడతారు?
బట్ మనం ఏంటంటే కొత్త కలెక్షన్, ఇప్పుడు వస్తున్న Russian dola silk saris, crepe, munga, malai crepe, ఇవన్నీ కొత్త కొత్తవి గద్వాల్ శారీస్, వీటన్నిటిలో కూడా ఆఫర్ ఇస్తున్నాము.
okay. ఆహాహా.
ఇవన్నీ కూడా మనకి మంచి క్వాలిటీ ఉన్నవి, మంచి క్వాలిటీ ఉన్నాయి, బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాము.
యా,
యాజ్ యూజువల్ కలెక్షన్ అంతా కూడా కొత్తగా ఉంటుంది.
Free Shipping ఉంటుంది కదా?
All over India free shipping లో ఉంటుంది.
ఆన్లైన్ అయినా లేదంటే ఆఫ్లైన్ లో స్టోర్కి వచ్చైనా కూడా తీసేసుకోవచ్చు. కర్మన్ ఘాట్ లో స్టోర్ ఉంటుందండి. నిజంగా ఏంటంటే న్యూ క్యాటలాగ్స్ వచ్చాయి. నేను రాగానే ఇవి ఆఫర్లో ఇస్తున్నారా అని చెప్పేసి అడిగాను. అండ్ మెయిన్ ఏంటంటే సెమీ గద్వాల్ పట్టు ఎంత ట్రెండో తెలుసు కదా, అందులోనూ మనకి ప్రీమియం క్వాలిటీ తెప్పించారు. ఇప్పుడు మార్కెట్ లో ప్రతిదీ రెప్లికానే ఉందండి. ఈ చీరలు అయితే అస్సలు అలా కాదు. మీరు ఒకసారి వచ్చి చూస్తే పర్సనల్ గా విజిట్ చేసి చూడండి. పర్టికులర్ గా సెమీ గద్వాల్ పట్టు మీరు తీసుకోవాలి అంటే కనుక మార్కెట్ లో ఉన్న చీరకి ఈ చీరకి ఎంత వేరియేషన్ ఉందో మీకు అర్థమైపోతుంది. ఇవి కూడా ఆఫర్ ఇప్పుడు సెమీ గద్వాల్లో
ఇవి కూడా ఆఫర్. ఇప్పుడు మీరు వేసుకున్న sari just two thousand five hundred free shipping.
అది ఇది పక్కా త్రీ ఫైవ్ కి సేల్ చేస్తారండి. ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ లో ఇస్తున్నారు, అది కూడా free shipping. And new catalogues అని చెప్పాను కదా, నా ముందు చాలా ఉన్నాయి. ఇవన్నీ కొత్తగా వచ్చేసాయి. వీటిపైన కూడా ఆఫర్స్ ఉన్నాయి. అండ్ వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్వాలిటీ తెలుస్తుంది, కలర్స్ తెలుస్తాయి, అలాగే కలెక్షన్ ఎలా ఉంది అని చెప్పేసి అర్థమవుతుంది.
అండ్ గివ్ అవే కూడా ఇంతకు ముందు మనం అనౌన్స్ చేసేవాళ్ళం కదా, సో ఇందులో మనకి బెస్ట్ కామెంట్ పెట్టిన వాళ్ళకి ఒక కాంప్లిమెంటరీ శారీ ఉంటుంది.
అవునవును,
ఆ శారీ ఏంటిది అనేది నేను వీడియో ఎండింగ్ లో చూపిస్తాను.
ఓకే, విన్నారు కదా. ఇంకా మీది ఆలస్యం, ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. ఇంకా ఫస్ట్ అయితే మనం సెమీ గద్వాల్ పట్టు చీరల నుంచే స్టార్ట్ చేద్దామండి. ఎందుకంటే ఆషాఢ మాసం పట్టు ఇట్లాంటివి తీసుకుంటారు కదా, మంచి వైన్ కలర్ తో.
పట్టు
సో క్లాత్ బాగుంది, నాకు నచ్చింది ఏంటంటే బయట చాలా చూసాను నేను కూడా, ఈ క్వాలిటీ చాలా బాగుంది. ఎంత అన్నారు ఇప్పుడు మనకి
ఈ ఇది మనకి ఆఫర్లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది.
ఆఫర్లో? Two thousand five hundred. చెప్పాను కదండి, ఇవైతే మనకి పక్కా త్రీ ఫైవ్ కి సేల్ చేసే శారీస్. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ లో ఉంటుంది. నిజంగా ఇంత తక్కువ ప్రైస్ అయినా అయితే ఎవ్వరు అనుకోరండి. ఈజీగా ఫోర్ థౌజండ్ అయినా నమ్మే విధంగా క్లాత్ ఉంది. మెయిన్ గా మనం చెప్పడం కాదు, క్లాత్ ఆ విధంగా ఉంది. ఇంకా కలర్స్ డిజైన్స్ అంటారా బోలెడని ఉన్నాయి. లైక్ ఈ డిజైన్ లోనే మనకి కలర్ చార్ట్ కూడా వచ్చింది. అందుకే చెప్పాను ఆ రెండు మూడు వన్ ఆర్ టూ అట్లా మిగిలిపోయిన శారీస్ పైన ఆఫర్స్ ఇవ్వడం కాదు, కొత్త కలర్ చార్ట్ ప్రీమియం క్వాలిటీతో ఉన్న చీరలపైనే ఆఫర్స్ ఇస్తున్నారు. ఇప్పుడు ఆఫర్లో ఈ చీరలు two thousand five hundred rupees all over ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ తో తీసేసుకోవచ్చు.
ఈ క్వాలిటీలో ఉన్నాయైతే ఖచ్చితంగా ఈ ప్రైస్కి రావు.
అదే నేను చెప్పేది అదే, ఎందుకంటే చాలా మారాయి కదా అసలు, రెప్లికాస్ పైన రెప్లికాస్ వస్తూనే ఉన్నాయి.
అవును, ఏది ఏంటి అనేది అర్థం కావట్లేదు. అండ్ యాజ్ యూజువల్ మనకి బెస్ట్ ప్రైస్లో మంచి క్వాలిటీ ఇవ్వడానికి ట్రై చేస్తాం ఎప్పుడు కూడా.
ఇందులో ఇన్ని కలర్స్ వచ్చాయండి, ఒక్క డిజైన్ లోనే ఇన్ని కలర్స్ వచ్చాయి. ఇంకా ఉన్నాయి డిజైన్స్, ఒకసారి చూసేయండి.
ఇది వచ్చేసి మనకి లైన్స్ లో వస్తుంది, జరీ లైన్స్ లో.
మనకి అది ప్యూర్ లో చూస్తాం కదా, సేమ్ కలర్ ఉంటది.
అవును, Same colour.
ఒక్కసారి చూడొచ్చండి. ప్యారెట్ గ్రీన్, ప్యారెట్ గ్రీన్ కి మంచి red colour gap border. Pure లో ఎంత చక్కగా సేమ్ ఉందో అలాగే ఉంటుంది. ఇలా లైన్స్ ఇచ్చేసి మధ్యలో బూటా ఉంటుంది. కుట్టు బార్డర్ కాన్సెప్ట్ అన్నమాట. పళ్ళు ఇంకా బ్లౌజ్ ప్రతిదీ కాంట్రాస్ట్ అనుకోండి. ఇంకా మనకి ఎడ్జ్ లో కూడా ఎంత తక్కువ ఉందో చూడండి. కట్టు చెంగు దగ్గర జస్ట్ ఒక ట్వంటీ సెంటీమీటర్స్ ఏమో ఉన్నట్టుంది ఖాళీగా, అంతే.
అవును,
ఇందులో కలర్స్ ఏమైనా ఉన్నాయా?
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ నేను జస్ట్ శాంపిల్ చూపిస్తున్నాను, బట్ స్టోర్ విజిట్ చేస్తే కనుక నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటాయి. ఈ ఆషాఢం మొత్తం కూడా మనకి ఈ సేల్ రన్ అవుతుంది. సో ఈ జూలై ఫస్ట్ నుంచి జూలై థర్టీయత్ వరకు ఈ సేల్ ఉంటుంది.
నెలంతా సేల్ ఉంటుంది. చీరలు క్వాంటిటీలోనే ఉన్నాయండి, కాకపోతే మళ్ళీ కొనేదాన్ని బట్టి ఉంటది కదా. సో కొద్దిగా ఫాస్ట్గా వచ్చేసేయండి. నిజంగా పండగ కోసం మీరు చిన్న ఫంక్షన్స్ కైనా ఏదైనా అట్లా తీసుకోవాలి అనుకుంటే మాత్రం చాలా అంటే ప్రీమియం క్వాలిటీయే చూస్తాం మనము. ఆఫర్ కంట కంటే కూడా మనం పెట్టిన డబ్బులకి వర్తా కాదా అనేది మెయిన్ గా చూస్తాము. సో అట్లా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్
సో ఇది వచ్చేసి మనకి పట్టులో గద్వాల్లోనే పట్టు కంచి స్టైల్ బార్డర్ లో వస్తుంది. శారీ అయితే చాలా బ్యూటిఫుల్ ఉంటుంది.
గద్వాల్లో కంచి బార్డర్ అన్నమాట. ఎలిఫెంట్ బూటా ఇచ్చారు చూసారా. ఆనంద బ్లూకి red colour combination. Light weight అండి. పళ్ళు అండ్ బ్లౌజ్ ఇట్లా. ఇంకా పిల్లలకి ఏమైనా లెహెంగాస్ అట్లా కుట్టించాలన్నా కూడా బాగుంటాయి.
సో ఇందులో కూడా different different borders, different different colours ఉన్నాయి. సో ఈ శారీస్ ఈ బడ్జెట్ లో తీసుకురావడానికి ఇంత టైం పట్టింది మనకి.
అసలు నిజంగా నేను నువ్వు అన్నప్పుడు కూడా బా చాలా ఉన్నాయి కదా మార్కెట్ లో కూడా, ఏముంటది సెమీ సెమీ గద్వాల పట్టువే కదా చూసా నేను అనుకున్నా.
అవును,
కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత క్వాలిటీ చూస్తే అర్థమైందండి నిజంగా ఇంత మంచి క్వాలిటీ పైన మంచి ప్రైస్ ఇస్తున్నారు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. చాలా వర్త్ అనిపించింది అది.
అండ్ ఇందులోనే మనకి చిన్న బార్డర్స్ ఉన్నాయి, పెద్ద బార్డర్స్ ఉన్నాయి, అన్నీ కూడా చాలా బల్క్ లో ఉంది స్టాక్ అయితే కనుక.
అసలు ఒక ఎపిసోడ్ మొత్తం ఈ చీరల కోసమే చెయ్యొచ్చండి. కాకపోతే ఇంకా కొత్త వెరైటీస్ ఉన్నాయి, అవన్నీ కూడా చిన్న బార్డర్తో ట్రెడిషనల్ బార్డర్స్ ఉంటాయి కదా, చిన్న బార్డర్ గద్వాల్లో టెంపుల్ వీవింగ్ బార్డర్, అవి కూడా చాలా వచ్చాయి.
ఇవి చిన్న బార్డర్స్.
సో అందరికీ ఒకే రకమైన ఇష్టం ఉండదు కదా, టేస్ట్ ఉండదు కదా. కొంతమంది చిన్న బార్డర్స్ అంటారు, కొంతమంది మీడియం బార్డర్సే కావాలనుకుంటారు. అట్లా అందరి టేస్ట్కి అనుగుణంగా కలెక్షన్ అయితే వచ్చింది. సో స్టాక్ అయితే చాలా ఉంది. ఏదైనా కూడా మనకి two thousand five hundred free shipping తో తీసుకోవచ్చు. నెక్స్ట్ చూద్దాం
ఇది మనకి Russian dola crepe.
Russian dola crepe.
మంచి ప్రీమియం క్వాలిటీ శారీ.
సో మనము ఇలాంటి అంటే ఈ డిజైన్ అయితే కొత్తగా వచ్చిందండి, కాకపోతే ఇట్లాంటి క్లాత్ లో చూసాము. ప్రీమియం క్వాలిటీ ఫస్ట్ మార్కెట్ లోకి వచ్చినప్పుడు ఎలాంటి క్వాలిటీ ఉందో ఆ క్వాలిటీ పైన ఇప్పుడు ఆఫర్ ఇస్తున్నారు. ఇది కూడా ఫుల్ కలర్ చార్ట్ ఉంటుంది మనకి. ఒకసారి డిజైన్ చూసేయండి. యాంటిక్ వీవింగ్ వస్తుంది, అలాగే సిల్వర్ జరీ వీవింగ్ తో వచ్చేస్తుంది. బ్లౌజ్ విత్ ఇట్లా స్లీవ్స్ కి అయితే బార్డర్ ఇచ్చేస్తారు. ఎన్నో కలర్స్ ఉన్నాయండి దీంట్లో కూడా. ఇవి ఎవరికైనా బాగుంటాయి. అంటే చిన్న ఫంక్షన్స్ దగ్గర నుంచి ఏదైనా పార్టీస్కి బయటికి వెళ్ళాలనుకున్నా కూడా ఈజీగా ఇట్లా ఫటాఫట్ కట్టుకొని వెళ్ళే విధంగా అయితే ఉంటుంది అనమాట. డిజైన్ కానీ కలర్స్ కానీ. ఇవి ఇప్పుడు సెల్ఫ్ లోనే బ్లౌజ్ ఇచ్చారు, కాకపోతే వీటికి కాంట్రాస్ట్ మ్యాచింగ్ మన ఇంట్లో ఏదైనా ఉన్నా కూడా మ్యాచ్ చేసుకోవచ్చు. ప్రీమియం క్వాలిటీ అండి ఇది. ఇప్పుడు ఆఫర్ ఎంత అన్నారు? ఇప్పుడు
ఇది ఆఫర్ టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి Free Shipping వస్తుంది ఈ శారీస్.
యాక్చువల్గా త్రీ ఫైవ్ three five three eight అలా ఉన్నాయి.
యాక్చువల్గా three thousand five hundred ఇంకా ఫోర్ థౌజండ్ పైన కూడా ఉన్నాయి.
అవును.
బట్ ఇప్పుడు మనం టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ సేల్లో ఇస్తున్నాం.
నెక్స్ట్ చూద్దాం.
ఇది new fabric madam, malai crepe.
Malai crepe ఎంత బాగుందో అండి అసలు. ఆ డిజైన్ చూడగానే నాకు బాగా నచ్చేసినాయి. ఇదంతా వీవింగే.
ఇదంతా వీవింగే, ఇది మన ఓన్ ప్రొడక్షన్.
చూసారా ఎలా ఉందో ఒక్కసారి. కలర్స్ అన్ని బాగున్నాయి. ఫస్ట్ అయితే ఈ బ్లాక్ చూద్దామని చెప్పేసి ఫస్ట్ ఇదే చూపిస్తున్నాను. లైట్ వెయిట్ ఉంది మలై క్రేప్, పేరుకు తగ్గట్టే క్లాత్ ఉంది. ఎంత బాగుంటుందో అసలు. బ్లాక్ ఈ ఫ్లవర్స్ అన్ని కూడా మల్టీ కలర్ వీవింగ్ లో తీసుకొచ్చారు. బార్డర్ కూడా కడీ బార్డర్ కాబట్టి ఇంకా అందంగా ఉంది. పళ్ళు, ఒక బ్లౌజ్ చూడండి, ఒక్క బ్లౌజ్ ఇది చాలా వాటికి మ్యాచ్ చేసుకోవచ్చు. ఇది ఒక్క చీరకే కాదండి. చూసారా, ఆల్ ఓవర్ వీవింగ్ ఇచ్చారు. ఇలా కలర్స్ ఇంకా బాగున్నాయి, ఒకసారి వీటిని కూడా చూద్దాం. మలై క్రేప్ న్యూ క్యాటలాగ్ ఇది. కలర్స్ చూడండి, ఇది సంపంగ ఎల్లో, గోల్డెన్ ఎల్లో అంటాం కదా దాంట్లో అనమాట. మంచి లైట్ షైన్ ఉంది క్లాత్ లో, ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చింది. పింక్ చూసారా, పట్టు పింక్ లో ఉంటది చూడండి అట్లా. నేవీ బ్లూ కలర్, మెరూన్ చూసాం కదా, నేవీ బ్లూ కలర్ లో ఒకటి, ఇది ఇటువైపు. సో ఈ పర్పుల్, ఒక కలర్ చూసే లోపు ఇంకొక కలర్ నచ్చేస్తుందండి. ఆ ఫుల్ క్యాట్లాగ్ అంతా బాగుంది ఇది. ఎంత ఇది కాస్ట్ ఇప్పుడు?
ఇవి కాస్ట్ వచ్చి మనకి three thousand five hundred.
Three thousand five hundred అండి. ఫోర్ ఫైవ్ అట్లా అనుకున్నాను. సో మంచిగా బెస్ట్ ప్రైస్ లోనే వచ్చింది ఇది కూడా three thousand five hundred rupees. ఇంకా Free Shipping అయితే ఎలాగ ఉంటుంది. ఇంకొక వెరైటీ కూడా బార్డర్ లెస్ కాన్సెప్ట్ తో వస్తున్నాయి కదా, అలాంటి వెరైటీ అన్నమాట.
రా మ్యాంగో అండి. రా మ్యాంగోలో యూనిక్ డిజైన్.
ప్రీమియం క్వాలిటీ అంటే పట్టులో చూస్తాం కదా, ఇది పట్టు కాదు కానీ ఆ మంచిగా బడ్జెట్ రేంజ్ లో తీసుకొచ్చి మంచి క్వాలిటీతో తీసుకొచ్చారు.
అవును,
సింగిల్ లేయర్ కూడా చూపిస్తానండి, బాగుంటుంది, మెత్తగా ఉంటది క్లాత్. ఇది రష్యన్ క్రేపేనా? క్లాత్ వేరే
క్లాత్ మనకి క్రేపే, బట్ మనకి రా మ్యాంగో స్టైల్లో వస్తుంది.
కాన్సెప్ట్. సో మొత్తం ఫుల్ బూటా, ఇక్కడ అంతా కూడా మనకి పికాక్స్ ఇచ్చారు బార్డర్ లో. బ్లౌజ్ ఇది, ఇది బ్లౌజ్.
సో ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయి.
అంటే ఒక్కొక్క డిజైన్ కి రెప్లికాస్ చాలా ఉంటాయి. ఓ వీలుంటే మీరు వచ్చి క్లాత్ చూడండి, పక్కా నచ్చుతుందండి. నేను చెప్తున్నా కూడా ఆన్లైన్ లో కూడా ఆర్డర్ చేసుకునే వాళ్ళ కోసం మెయిన్ గా క్వాలిటీ మాత్రం బాగుంటుంది. ఎందుకంటే ఇన్ని ఇయర్స్ నుంచి మనం షూట్ చేస్తున్నాం కదా, ఎప్పుడు క్వాలిటీ బెస్ట్ ఉంటుంది. ఇది కాస్ట్ ఎట్లా ఉంది?
ఇవి కాస్ట్ వచ్చి మనకి two thousand two hundred free shipping free shipping లో వస్తుంది.
Two thousand.
బయట మీకు టూ నైన్ త్రీ ప్లస్ అలా ఉన్నాయి.
అవును,
బట్ ఇక్కడ వచ్చేసి మనకి best price, best quality two thousand two hundred free shipping లో తీసుకోవచ్చు.
విన్నారు కదా, two two free shipping. Next one చూద్దాం ఇంకా
ఇది మనకి Russian dola crepe,
Russian dola crepe.
full demand ఉంది. అండ్ మన స్టోర్ లో నెంబర్ ఆఫ్ పీసెస్ సేల్ అవుతున్నాయి. సో ఇదేంటంటే ఫ్యాబ్రిక్ పట్టుకుంటేనే తెలుస్తుంది దీని క్వాలిటీ.
అవును, చాలా బాగుందండి క్వాలిటీ. సో ఎందుకంటే నేను వీటిలో రెప్లికాస్ కూడా చూసాను ఈ మధ్య, అందుకనే ఆ
అవును, సో ఫోర్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్ లో కూడా వస్తాయి. బట్ ఇదేంటంటే ప్రీమియం క్వాలిటీ.
ప్రీమియం క్వాలిటీ చూసారు కదా, డ్రాప్ బూటా వచ్చేసింది. సెల్ఫ్ కాన్సెప్టే అండి, క్లాత్ ఫైన్. అంటే మనకి కట్టుకున్నా కూడా ఒక డీసెంట్ లుక్ తో ఉంటుందండి. చిన్న చిన్న బూట, సింపుల్ గా నీట్ గా. ఆ బార్డర్ చూసారా, క్రీపర్ డిజైన్ తో. అండ్ పళ్ళు కూడా అంతే చక్కగా ఉంది. బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేసి బార్డర్ ఇస్తారు. ఇది బ్లౌజ్ ఇలా ఉంటుంది. క్లాత్ ఫీలింగ్ తెలుస్తుంది చూడండి ఒకసారి. సో డిజైన్స్ చాలా ఉన్నాయండి ఈసారి. మనకి ఇంకా వచ్చేవన్నీ ఫెస్టివల్సే కాబట్టి మీరు షాప్కి వస్తే బాగుంటుంది, కలెక్షన్స్ చూసుకోగలుగుతారు. పర్పుల్ ఇప్పుడు ఎంత వీటి కాస్ట్
వీటి కాస్ట్ టూ థౌజండ్ సిక్స్ hundred అండి.
చూసారా, two thousand six hundred rupees అట. అండ్ టూ ఫైవ్ టూ సిక్స్లో కూడా వేరే క్వాలిటీతోనే ఉన్నాయి బయట.
ఉన్నాయి, బట్ ఇవి pure quality.
ఇది ప్రీమియం క్వాలిటీ. అంటే మీకు ఫస్ట్లో ఈ అంటే ఈ క్లాత్ మార్కెట్లోకి వచ్చినప్పుడు ఎలాంటి క్వాలిటీ ఉందో అది తెలుస్తుంది చాలా మందికి. సో ఆ క్వాలిటీ ఇది. అప్పుడైతే మనకి even three eight four two అలా కూడా సేల్ చేసినటువంటి వెరైటీస్ ఇది. ఇప్పుడైతే ఇక్కడ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో,
Two thousand six hundred free shipping, two six free shipping.
sorry two six
అసలు ఈ కలెక్షన్ అంతా కూడా లైవ్ లో చూస్తే వీటి క్వాలిటీ తెలుస్తుంది.
free shipping తెలుస్తుంది. అవును,
సో డైరెక్ట్ గా స్టోర్ విజిట్ చేస్తే ఇలాంటివి నెంబర్ ఆఫ్ చూడొచ్చు. మనం వీడియోలో జస్ట్ శాంపిల్ చూపిస్తాం కాబట్టి ఇప్పుడు ఆల్ వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర.
ఇది మనకి మష్రూ సిల్క్.
మష్రూ సిల్క్ ఇలా ఉంది చూడండి. వైలెట్ కలర్ అంటాం చూడండి, అట్లా వచ్చింది ఇది మొత్తం. క్వాలిటీ అంటే మెత్తగా సాఫ్ట్ గా ఆ షైన్ ఉండడము బాగుంటుందండి. బార్డర్ లో కూడా ఒక ట్రీ డిజైన్ ఇచ్చారు చూసారా, అలా అంటే రెగ్యులర్ గా మనం చూసినట్టు కాకుండా ఇది పళ్ళు, ఈ టజల్స్ కూడా వచ్చాయి. ఇట్లా చూడండి, బ్లౌజ్ ఫుల్ వచ్చేస్తుంది ఇంకా చీర అంతా కూడా. ఇందులో కలర్స్ ఉన్నాయా?
ఇందులో త్రీ కలర్ చార్ట్ ఇది. వీటి ప్రైస్ కూడా మనకి two thousand six hundred.
Two thousand six hundred free shipping అయితే ఉంటుందండి. ఈసారి గివ్ అవే కూడా ఉందంట. సో మంచిగా చక్కగా చూసి మీకు కామెంట్ అనేది ఇచ్చేసేయండి. ఇంకో చీర అండి, అసలు మంచి
Exclusive crepe sari.
ఆ కలర్ చూసారా, మంచి మెరూన్ అండి. ఈ మధ్య కాలంలో మెరూన్ మళ్ళీ ట్రెండ్ అవుతోంది. ఈ మెరూన్ అనేది బాగుంది చూసారా, ఎట్లా మొత్తం కూడా పికాక్ బూటాతోనే హైలైట్ చేశారు. అండ్ బార్డర్ ఇట్లా మీడియం లెంత్ బార్డర్, పైన వైపున కూడా ఇట్లా ఫ్లవర్స్ డిజైన్స్ తో బార్డర్ అనేది ఇచ్చారు.
ఇదైతే మనకి కొత్త క్యాట్లాగ్ అండి. సో ప్రైస్ కూడా ఛాలెంజింగ్ ప్రైస్ ఇది.
Blouse plain. So new catalogue అండి. డిజైన్ కానీ కలర్ చార్ట్ చూస్తే మీకు తెలుస్తే చూడండి కలర్స్ ఎంత బాగున్నాయి అని. ఈ క్లాత్ బాగా నచ్చింది ఏంటో మరి, అంటే వన్ స్టెప్ వేసుకున్నా కూడా మంచి లుక్ తో కనిపిస్తుంది.
ఇది కట్టుకుంటే దీని ఎలిగెన్స్ బాగా తెలుస్తుంది. సింపుల్ గా ఉన్నా కూడా మనకి.
సో అదే అనమాట.
ఇందులో రెడ్ కూడా చాలా బాగుంది.
ఆషాఢం సేల్ అంటే ఏదో చూసినవే చూస్తాము, బోర్ కొట్టిన డిజైన్స్, పాత మోడల్స్ ఇట్లా ఇట్లా అని చాలా కామెంట్స్ కూడా వస్తాయి. కానీ ఇక్కడ చూడండి మొత్తం న్యూ క్యాటలాగ్స్ తెచ్చి అందులో మనకి ఆఫర్ ప్రైస్. ఇవెంత ఇప్పుడు మనకి కాస్ట్
ఇవి వచ్చేసి మనకి just two thousand six hundred.
విన్నారు కదా, టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ లోనే వస్తాయంట. సో ఇట్లాంటివి చాలా చాలా ఉంటాయి. అండ్ ఈ వన్ మంత్ మొత్తం ఈ ఆఫర్స్ అయితే రన్ అవుతూ ఉంటాయి. సో చక్కగా మీరైతే
And weekly కొత్త అప్డేట్స్ కూడా వస్తుంటాయి. ఎవ్రీ వీక్ వీడియో రిలీజ్ అవుతుంది. అన్ని కూడా ఆఫర్లో ఉన్న సారీస్.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది వచ్చి మనకి డబుల్ బార్డర్ వస్తుంది. ఇది కూడా ఎక్స్క్లూజివ్ డిజైనర్ శారీ. ఇదైతే మనకి లిమిటెడ్ స్టాక్.
ఓకే, ఒకసారి చీర చూద్దాం. ఎల్లో కలర్ వచ్చిందండి, దానికి గ్రీన్ కలర్ లో బార్డర్స్, డబుల్ బార్డర్ ఎందుకంటే మెరూన్ లో కూడా ఇచ్చారు అట్లా డబుల్ బార్డర్ కాన్సెప్ట్.
పైన లైట్ గ్రీన్ తీసుకున్నారు. ఇంకా పళ్ళు మెరూన్ కలర్ లో ఇచ్చారు చూడండి. బ్లౌజ్ ఇది మెరూన్ లో. లిమిటెడ్ స్టాక్ అంటండి. సో నచ్చిన వాళ్ళైతే వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. చూడండి ఇట్లా. కాస్ట్ ఎట్లా ఉంటుంది ఇది?
ఇవి ప్రైస్ వచ్చి మనకి two thousand six hundred free shipping లో వస్తాయి.
ఓకే,
ఇది మాత్రం లిమిటెడ్ స్టాక్ ఉంది.
ఫోరా ఫోర్ కలర్స్ ఉన్నాయి.
Four four colours.
So limited stock. కోటానా?
Zari Kota.
So ఎక్కడ చూసినా కోటా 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 శారీస్. కోటా చీరలు లేనిదే వీడియో ఫుల్ఫిల్ అవ్వట్లేదండి. అండ్ మనకి ఇక్కడ కూడా ఉన్నాయి లైట్ పిస్తా గ్రీన్, దీనికి light baby pink colour matching అనమాట. మొత్తం ఫుల్ బుట్టా వచ్చింది సార్. పైథానీ బోర్డర్. ఇది పళ్ళు. బ్లౌజ్ చూపిస్తా చూడండి ఒక్కసారి. చూసారా, ఫుల్ బూటాతో వచ్చింది. చాలా బాగుంటుందండి. ఈ కోటా చీరలు ఏంటంటే ఏ సీజన్ ఏ అకేషన్ అయినా ఎవరు కట్టుకున్నా చాలా బాగుంటాయి. సీ గ్రీన్ లో ఒకటి, లైట్ లావెండర్ కలర్ లో ఒకటి, అలాగే లైట్ ఎల్లో. ఎక్కువ పేస్టల్ షేడ్స్ అండి మొత్తం. సో దానివల్ల లుక్ బాగా కనబడుతుంది. ఇవైతే ఎంత కాస్ట్ ఉంటాయి ఇప్పుడు మనం?
ఇవి మనకి eighteen fifty free shipping.
Eighteen fifty rupees free shipping. జార్జెటా?
Georgette మనకి జరీ చెక్స్ అన్నమాట ఇదంతా.
జార్జెట్ లో స్మాల్ జరీ చెక్స్ ఇచ్చారు. కలర్ చూస్తే పీచ్ కి వైన్ కలర్ కాంబినేషన్ అండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అడుగుతారు కదా చాలా మంది జార్జెట్ లో లేవా అని చెప్పేసి, అన్నీ ఉంటాయి. కాకపోతే వీడియోకి ఏవేవి కొత్తగా వచ్చాయో అవి ఎక్కువ చూపిస్తాం. ఇలా స్మాల్ చెక్స్ ఇచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్స్, పళ్ళు కొంగు అయితే ఇట్లా ఉంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చారు. ఇదన్నమాట కాంబినేషన్ మనకి. లైట్ వెయిట్ ఇంకా బాగుంటుంది. కలర్స్ చూద్దాము ఒకసారి ఇందులో. ఎల్లో, ఎల్లోకి వైన్ కలర్. చాలా లైట్ వెయిట్ ఉందండి ఇది.
చాలా light weight. Just sari weight వచ్చి మనకి హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది.
ఇదో కలర్. ప్రైస్ ఎంత?
వీటి ప్రైస్ ఫోర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది.
సూపర్ అసలు. Fourteen fifty free shipping. Next చూద్దాం.
ఇది కతాన్ బనారసీలో వెరైటీ.
కలర్ బాగుంది. కతాన్ బనారస్ అండి. డార్క్ గ్రే కలర్ కి రెడ్ కలర్ మ్యాచింగ్ తీసుకున్నారు. బూటాస్ కూడా ఆ పెద్ద పెద్దగా బాగున్నాయి, అంటే గ్రాండ్ లుక్ తో ఉన్నాయి చూడండి. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అంతా కూడా. ఇక్కడ పైన వైపు బార్డర్ ఇట్లా. దీనికి పళ్ళు ఈ టజల్స్ కూడా ఇచ్చారు చూడండి ఇట్లా. బ్లౌజ్ మ్యాచింగ్ కాంట్రాస్ట్ తీసుకున్నారు. మంచి కలర్ అండి, మనకి ఎక్కువ ఉన్న కలర్స్ కాకుండా కొత్తగా ఇలా తీసేసుకోవచ్చు. సో గ్రాండ్ గా కూడా కనపడుతుంది.
నేవీ బ్లూకి పింక్ కాంట్రాస్ట్ ఉంటుంది ప్రతి బ్లౌజ్ పళ్ళు కూడా. డార్క్ పింక్ ఇది నేవీ బ్లూ కాంట్రాస్ట్ మ్యాచింగ్ అయితే ఇచ్చారు. ఎల్లోకి గ్రీన్. ఇప్పుడు వీటి కాస్ట్ ఎట్లా ఉంటుంది?
వీటి cost two thousand five hundred free shipping.
Two thousand five hundred rupees free shipping అండి. ఎలా కలర్స్ చాలా వచ్చాయి వీటిల్లో కూడా.
ఇది కూడా చాలా రేర్ మనకి రెడ్ కి వైన్ కలర్ combination.
ఆ వైన్ Colour అట్లా రావడం, గ్రీన్ అండ్ రెడ్ ఎన్ని కలర్స్ వచ్చాయి. టూ ఫైవ్ అన్నారా?
Two thousand six hundred thousand six hundred free shipping.
Two thousand six hundred rupees free shipping. ఇప్పుడు గివ్ అవే చీర కదా,
Give away sari మంచి మంచి కలరు.
అది కూడా మంచి కలరే, మంచి క్యాటలాగ్ వెరైటీ పటోలా
అండ్ చాలా మంది అడుగుతున్నారండి ఎందుకు గ్యాప్ వచ్చింది అని. మీకు ఇలాంటి బెస్ట్ కలెక్షన్ బెస్ట్ ప్రైస్ లో తీసుకురావడానికి
తీసుకురావడానికి గ్యాప్ రాలేదు, తీసుకున్నా అంటావా?
గ్యాప్ తీసుకున్నాము. So back to back collection అయితే చేంజ్ అయిపోతుంది. All varieties exclusive saris with budget range లో వచ్చేస్తాయి. అండ్ మీరు చూస్తూ జస్ట్ ఒక కామెంట్ పెట్టినట్లయితే ఇలాంటి బ్యూటిఫుల్ గివ్ అవే శారీస్ అయితే ప్రతి వీడియోకి ఒక శారీ ఉంటుంది.
గెలుచుకోవచ్చు అదనమాట. సో ఇది కూడా అన్ని ప్రీమియం క్వాలిటీ అండి, ఇది అది అని కాదు, టోటల్ షాప్ లో అన్ని కూడా అట్లాగే ఉంటాయి. మంచి యూనిక్ కాన్సెప్ట్ తో రెగ్యులర్ గా బయట చూసినట్టుగా కాకుండా కొంచెం కొత్తగా కోరుకునే వాళ్ళ కోసం అయితే బెస్ట్ ఆప్షన్ మన Vastra Vedika. So new catalogues update అవుతాయి, చూడాలంటే షాప్ కి రావాలి. అడ్రస్ ఒకసారి చెప్పేస్తే
అడ్రస్ కర్మన్ ఘాట్ ఆపోజిట్ కొత్త కాపు యాదవ్ రెడ్డి గార్డెన్స్ అండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే మన వాట్సాప్ నెంబర్కి జస్ట్ హాయ్ అని మెసేజ్ పెడితే మీకు పాపప్ లొకేషన్ వచ్చేస్తుంది.
వచ్చేస్ వచ్చేస్తుంది.
సో దాన్ని బట్టి మీరు డైరెక్ట్గా వచ్చేసేయచ్చు స్టోర్కి.
సో అది చూసారు కదా, వీడియో తీసి కూడా ఇక్కడ నుంచి మనం చాలా రోజులు అయిపోయింది. చాలా మంది అడిగారు మధ్యలో కూడా, కాకపోతే ఇప్పుడు న్యూ క్యాటలాగ్స్ వచ్చాయి, మంచి ఆఫర్స్ కూడా ఇస్తున్నారు న్యూ కలెక్షన్స్ పైన, మీ అందరికీ యూస్ఫుల్ అవుతుందని చెప్పేసి ఈసారి చేయడం జరిగింది. అండ్ మీ అందరికీ నచ్చే ఉంటుంది, నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.